ఏంది ఇవాళ వినాయక చవితి రోజు వచ్చిర్రు ఏంది మరి?
మన టైం లేదు మనకు. ఈ నెల క్లోజ్ చేయాలి.
ఈ కేసు.
ఇప్పుడే క్లోజ్ చేయాలి అంతే. రోడ్డు మీద ఎవరు లేడా?
తెప్పిస్తా, తెప్పిస్తా, తెప్పిస్తా. పాయింట్ అంతా బురద బురద అయిందిగా.
అయితే మరి, అయితే ఇప్పుడు కాదు, నైట్ అయింది.
ఆ? అయ్యో.
అయితే మళ్ళీ ఏముంది, బురద బురద.
ఎందుకు ఇవాళ ఎస్ఐ గారు లేరా? ఆ?
లేక వాళ్ళ.
మీరే ఇన్ఛార్జి. జాగ్రత్త, జాగ్రత్త. ఇటు ఇటన్నా గడ్డ మీద కన్నా కూర్చోరు అయితే ఆడంతా బురద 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 ఉంది.
ఇది మంచిగానే ఉంది.
పాయింట్ అంతా బురద బురద అయిందిగా.
అయితే మరి ఏం కాదు. ఓ నైట్ నుంచి అవుతుంది. మరి ఆడదాకా పోతుండు.
అన్నీ రిపోర్ట్ తీసుకుంటారు.
బా.
ఆడ రాసుకుంటుండు, ఈడ వచ్చి
ఆయన నిలబడి చేసుకోరా అయ్యా.
ఇప్పుడు ఆయన రైటర్ కొత్తగా వచ్చిండా?
కొత్త పాత వచ్చినా కానీ టకటక క్లోజ్ చేయాలి.
అదే లేరు, అదే లేరు.
మరి.
వీళ్ళు ఇవాళనే పెట్టుకురుగా ఈ కేసు.
మన టైం లేదు మనకు.
అవును.
సార్ లేడు.
అయ్యో.
రేపు సబ్మిట్ చేయాలి. కానీ వాడు సినిమా ఎట్ట వేసుకుంటాడు?
అమ్మా, ఈ కాంపౌండ్ వాళ్ళు కదా వాళ్ళు? ఆయన పేరు కొత్తగా వచ్చిండా?
కొత్త పాత వచ్చినా కానీ టకటక క్లోజ్ చేయాలి.
అదే లేరు, అదే లేరు.
మరి.
వీళ్ళు ఇవాళనే పెట్టుకురుగా ఈ కేసు.
మన టైం లేదు మనకు.
అవును.
సార్ లేడు.
అయ్యో.
రేపు సబ్మిట్ చేయాలి. కానీ వాడు సినిమా ఎట్ట వేసుకుంటాడు?
అమ్మా, ఈ కాంపౌండ్ వాళ్ళు కదా వాళ్ళు? ఆయన పేరు.
ఇదే నిందిరా నిన్న గంజా పట్టి పోతుంటే, భారీ గంజా పట్టి పోతుంటే డబ్బును వాడతారు.
BHAR.